ఈరోజు మన పాఠం పేరు సింహం జింక. నారాయణ అడవికి పోయిండు. అడవిలో జింకను చూసిండు. గురి చూసి బాణం వేసిండు. బాణం గురి తప్పింది. జింక పరుగు పెట్టింది. జింక సింహం గుహలో దూరింది. వణుకుతూ మూలన నిల్చుంది. సింహం జింకను చూసింది. కారణం అడిగింది. జింక కారణం తెలిపింది. తనను కాపాడమని సింహంను అడిగింది. సింహం సరే అన్నది. జింకను గుహలో ఉంచి తలుపుకు తాళం వేసింది. తాళం చెవిని దాచింది. నారాయణ సింహంను చూసిండు. వెంటనే పారిపోయిండు. సింహం తాళం తీసింది. జింక అడవిలోనికి పోయింది. Thank you. Please subscribe my channel.